నిజంగా జరిగిన ఒక కథను మీకు చెప్పబోతున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హిమాలయ ప్రాంతంలో ఒక చిన్న గ్రామంలో హరీష్ మరియు అనన్య అనే దంపతులు నివసించేవారు. వారు పరస్పరం గొప్ప ప్రేమను కలిగి ఉండటమే కాక భగవంతుడిపై అపారమైన భక్తిని కలిగి ఉండేవారు. వారి వివాహ బంధం ఎంతో మధురంగా సాగుతుండగా ఒక్కసారిగా గ్రామాన్ని మహాభయంకరమైన కరువు చుట్టుముట్టింది. హరీష్ రైతు కావడంతో వ్యవసాయం చేయలేకపోయాడు. అనన్య కూడా కుటుంబాన్ని పోషించడానికి చాలా కష్టపడాల్సి వచ్చేది. గ్రామంలోని కొందరు వారిద్దరినీ అపశకునంగా భావిస్తూ అనన్యను అతని విడిచిపెట్టమని సలహా ఇచ్చారు. కానీ ఆమె ధైర్యంగా, మా వివాహం పరమేశ్వరుడి ఆశీర్వాదంతో జరిగింది, ఏ పరిస్థితుల్లోనైనా నా భర్తను విడిచిపెట్టను అని ఖరాఖండిగా చెప్పేది. ఈ కష్టాలు అధిగమించడానికి వారు వారణాసికి కాలినడకన వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. శివుని కృపతోనే తమ జీవితం మారుతుందని నమ్మారు. భార్యాభర్తలిద్దరూ అడవుల గుండా ప్రయాణిస్తుండగా దారిలో బందిపోటు దొంగలు వారిని అడ్డుకున్నారు. భయంతో వారికి ఏం చేయాలో తోచక సాక్షాత్తు పరమశివుడిని వేడుకొనగా ఆ శివుడే ప్రత్యక్షమయ్యి వారిని కాపాడి వారితో ఇలా అన్నాడు: మీ ఇద్దరి దాంపత్య బంధం పరమ పవిత్రమైనది. మీ ఇద్దరికీ ఎల్లప్పుడూ తోడు ఉంటాను అని ఆశీర్వదించాడు. ఆ వెనువెంటనే ఆకాశంలో నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. ఏకధాటిగా వర్షం పడింది. కొన్ని నెలలుగా కరువు బారిన పడిన వారి గ్రామం తిరిగి సస్యశ్యామలమయ్యింది. భార్యాభర్తలు ఇద్దరు తమ స్వగ్రామానికి తిరిగి రాగా గ్రామస్తులు వారిని గౌరవంగా ఆదరించి స్వీకరించారు. శివుని ఆశీర్వాదంతో వారి జీవితంలో నూతన వెలుగులు ప్రసరించాయి. ఆ తర్వాత నుండి గ్రామంలోని ప్రజలంతా పరమశివుడిని భక్తితో పూజిస్తూ అతని దివ్య కథలను వినిపిస్తూ జీవితం సాగించారు.